మీ పేరు జార్జా అండి?
అవునండి.
మరి ఇందులో మోహన్ రావు అని పడింది, అతను ఎవరు?
జార్జి మోహన్ రావు అని ఉంటుంది.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు మోహన్ రావు, మీరు తగిలించుకున్న జార్జా?
లల్లా మా తండ్రి తల్లి తల్లిదండ్రులు పెట్టినారు జార్జి మోహన్ రావు అని.
అదే ఫిఫ్టీ ఫిఫ్టీ పేరు కదా సార్ అది. అయితే మోహన్ రావు లేకపోతే జార్జి. జార్జి అంటే గొర్రెల పేరు, మోహన్ రావు అంటే రాములు వారి పేరు. ఈ రెండు పేర్లు ఎందుకు?
అదే మార్పించుకోవడానికి అప్లై చేసిన.
సర్లే ఫోన్లేండి, మీరు ఎందుకు చేశారు ఫోన్ చేయి చెప్పండి.
అదే దేవుడు కూడా చెప్తారు కదా, దేవుడు ఎవడు? రాముడా, యేసు ప్రభు, కృష్ణుడా? ఇది దేవుడు కాదు కదా, వీళ్ళందరూ మనుషులు కదా.
ఇప్పుడు ఎవరు మనుషులు, ఎవరు దేవుడు?
రాముడు, కృష్ణుడు, యేసు ప్రభు, మహమ్మద్ వీళ్ళందరూ మనుషులు, దేవుడు పుట్టించిన మనుషులు వీళ్ళు.
సరే ఇప్పుడు దేవుడు ఎవరు ఇంతకీ?
దేవునికి రూపం లేదు, ఆత్మ పరమాత్మ.
సరే ఇప్పుడు ఏం చేద్దాం మనం?
ఇప్పుడు యేసు ప్రభు దేవుడనే నరకమే, రాముడు కృష్ణుడు అనే నరకమే, వీళ్ళంతా మనుషులు, దేవుడు పుట్టించిన మనుషులు.
సార్ ఇప్పుడు నరకం అని ఎవడు సార్ డిసైడ్ చేసినాడు?
వీళ్ళే హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళు డిసైడ్ చేసినారు.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు నేను రాముణ్ణి దేవుడు అనుకుంటే దేశానికి ఏమన్నా ప్రమాదమా, ప్రపంచానికి ఏమన్నా నష్టమా?
ఏం ప్రమాదం లేదు.
నేను ఒక మట్టి ముద్దని, ఏమండి మోహన్ గారు, నేను ఒక మట్టి ముద్దని చేసి దానికి గణపతిలా చేసి ఆయనకి దండం పెడితే ప్రపంచానికి ఏమన్నా నష్టమా?
అంటే మనుషులకు నష్టం, ప్రపంచానికి ఏం కాదు. కానీ మనుషులకి
మనుషులకి ఎలా నష్టం చెప్పండి
ఇప్పుడు మనల్ని పుట్టించిన పరమాత్మ దేవుడు అంటే ఆయనకు రూపం లేదు, ఎవరికి కనపడడు ఆయన.
సార్. మనుషులకి నష్టం అన్నారుగా, ఎలా నష్టం చెప్పండి?
అంటే నష్టం అంటే ఏంది? దేవుడు కాని వాడిని మనం దేవుడు అని పూజిస్తే దేవుని దృష్టిలో అది
కాదు, నువ్వెవడు డిసైడ్ చేయడానికి, నేనెవరిని?
ధర్మశాస్త్రాలు అవి.
ఏ ధర్మశాస్త్రం అది ఎవడు రాశాడు
ఇప్పుడు హిందువులు ధర్మశాస్త్రంలో ఉంది, క్రిస్టియన్స్ ఉంది, ముస్లిమ్స్ ఉంది ధర్మశాస్త్రంలో.
సార్? వాడి ఇష్టం సార్, వాడి ఇష్టం సార్. మీరు ఇప్పుడు మజ్జిగలో ఆవకాయ కలుపుకుని తింటున్నారు సార్, మజ్జిగన్నంలో. నేను పప్పు వేసుకు తింటాను సార్. మా రెడ్డి ఏమో కూర వేసుకు తింటాడు సార్. ఇంకొక ఆయన ఉత్త పెరుగన్నం తింటాడు సార్. ఎవడిష్టం వాడిస్తారు. మనం ఎవరం సార్ గెలుక్కోవడానికి? ఈ నువ్వు నమ్మిందే కాదు, నువ్వు నమ్మిందే అందరూ నమ్మాలా?
కరెక్టే, అందరు నమ్మాల్సిన అవసరం లేదు. కానీ అయ్యా దేవుడు ఎవరైతే
సరే సార్, మీ మీరు మీరు ఏ గ్రంథాన్ని ఫాలో అవుతారు?
ఇప్పుడు భగవంతుడు ఎవరినైతే ఏర్పరచుకున్నాడో వాళ్ళు మాత్రమే వింటారు మెసేజ్, అందరు వినరు.
కాదు సార్, ఇప్పుడు మీ మీరు ఏ గ్రంథాన్ని ఫాలో అవుతున్నారు
నేను గ్రంథాల కింద ఫాలో కాను, దేవుడు చెప్పిన మాటలు ఫాలో అవుతా. ఇప్పుడు యేసు ప్రభును ఇప్పుడు యేసు ప్రభును దేవుడు పంపించినాడు భూమి మీదకి.
సార్? They
పంపించినప్పుడు ఆయన ఏం చెప్పినాడు భగవంతుని గురించి? దేవుడు ఆత్మ, ఆయన ఎప్పుడు ఎవరు చూడలేదు, చూడబోరని చెప్పినాడు. ఆ భగవంతుడు అనేది
ఇప్పుడు ఏ యేసు అనేవాడిని దేవుడు పంపించాడా?
ఆ దేవుడు కాదు ఆయన, దేవుడు ఆయన మా మనిషిలో ఉండి ఆశ్చర్యాలు, అద్భుతాలు, స్వస్థతలు అవి చేసినాడు. ఎవరు? దేవుడు చేసినాడు, పరమాత్మ దేవుడు యేసు ప్రభులో ఉండి.
ఇది ఎందులో రాశారు?
అది బైబిల్లోనే ఉంటాయి, ఇవన్నీ చెప్పినాడు. నేను కాదు చేసేది క్రియలు, సూచక్రియలు నాలో ఉండి దేవుడు చేస్తున్నాడు అని చెప్పినాడు.
సో ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారంటే బైబిల్లో యేసు అనేవాడు దేవుడు కాదని చెప్తున్నారు.
ఆ దేవుడు కాదు, దేవుని మనిషి ఆయన.
వా- వాడు దేవుడు కాదు, రైట్. అంతే కదా సార్.
దేవుడు కాదు, దేవుడు.
ఈ మాట మీరు ఈ గొర్రెలకి చెప్పాలి. మనం పార్ట్ టూలో కలుద్దాం సార్. చాలా సంతోషం. Love you sir.
చెప్తున్నా.